మార్పు ప్రచారంపై తలసాని షాకింగ్ కామెంట్ చేసిండు. రేవంత్ ప్రభుత్వం కుట్రపూరితంగా కులగణన సర్వే చేసిందని మాజీ మంత్రి talasani srinivas yadav ఆరోపించారు. ఈ సర్వేలో 60 లక్షల మంది ఎక్కడికి పోయారో లెక్కలు చెప్పాలని ప్రశ్నించిండు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మార్పు ప్రచారంపై మాజీ మంత్రి talasani srinivas yadav స్పందించిండు. ఇప్పటికే పార్టీ మారిన వారి పరిస్థితి అగమ్యగోచరంగా ఉందని అన్నారు. అప్పటి పరిస్థితులను బట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారరని కూడా చెప్పిండు. ప్రస్తుతం బీఆర్ఎస్ క్యాడర్ చాలా హుషారుగా ఉందని చెప్పుకొచ్చారు. ఇక తెలంగాణ భవన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా talasani srinivas సంచలన వ్యాఖ్యలు చేసిండు. కులగణన సర్వే చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని అన్నారు. మళ్ళీ కుట్రపూరితంగా కులగణన సర్వే చేశారని ఆరోపించారు. హైదరాబాద్తో సహా గ్రామాల్లో కూడా సర్వే సక్రమంగా జరగలేదని చెప్పుకొచ్చారు. 60 లక్షల మంది ఎక్కడికి పోయారో రేవంత్ ప్రభుత్వం చెప్పాలని కూడా ప్రశ్నించిండు. ఎన్నికల కమిషన్ ఇచ్చిన లెక్కలు చూస్తే కూడా మిగతా వాళ్ళు ఎక్కడికి పోయారనేది క్లారిటీ లేదని అన్నారు. కులగణనపై చట్టం చేయాలని డిమాండ్ చేసిండు. తీర్మానం చేసి కేంద్రానికి పంపితే లాభం లేదని అన్నారు. జనాభా ప్రాతిపదికన పైన ఫైనాన్స్ కమిషన్ నుంచి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుందని తెలిపారు. 57% పీసీ జనాభా ఉంటుందనేసి ముస్లిం లెక్క తేలకుండా హడావుడిగా స్థానిక సంస్థల ఎన్నికలకు పోవద్దని చెప్పారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవాలని, కానీ తమ మీద పడి ఏడవడం ఏంటని talasani srinivas yadav ప్రశ్నించిండు. మార్పు ప్రచారంపై తలసాని షాకింగ్ కామెంట్ చేసిండు. రేవంత్ ప్రభుత్వం కుట్రపూరితంగా కులగణన సర్వే చేసిందని మాజీ మంత్రి talasani srinivas yadav ఆరోపించారు. ఈ సర్వేలో 60 లక్షల మంది ఎక్కడికి పోయారో లెక్కలు చెప్పాలని ప్రశ్నించిండు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మార్పు ప్రచారంపై మాజీ మంత్రి talasani srinivas yadav స్పందించిండు. ఇప్పటికే పార్టీ మారిన వారి పరిస్థితి అగమ్యగోచరంగా ఉందని అన్నారు. అప్పటి పరిస్థితులను బట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారరని కూడా చెప్పిండు. ప్రస్తుతం బీఆర్ఎస్ క్యాడర్ చాలా హుషారుగా ఉందని చెప్పుకొచ్చారు. ఇక తెలంగాణ భవన్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా talasani srinivas సంచలన వ్యాఖ్యలు చేసిండు. కులగణన సర్వే చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని అన్నారు. మళ్ళీ కుట్రపూరితంగా కులగణన సర్వే చేశారని ఆరోపించారు. హైదరాబాద్తో సహా గ్రామాల్లో కూడా సర్వే సక్రమంగా జరగలేదని చెప్పుకొచ్చారు. 60 లక్షల మంది ఎక్కడికి పోయారో రేవంత్ ప్రభుత్వం చెప్పాలని కూడా ప్రశ్నించిండు. ఎన్నికల కమిషన్ ఇచ్చిన లెక్కలు చూస్తే కూడా మిగతా వాళ్ళు ఎక్కడికి పోయారనేది క్లారిటీ లేదని అన్నారు. కులగణనపై చట్టం చేయాలని డిమాండ్ చేసిండు. తీర్మానం చేసి కేంద్రానికి పంపితే లాభం లేదని అన్నారు. జనాభా ప్రాతిపదికన పైన ఫైనాన్స్ కమిషన్ నుంచి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుందని తెలిపారు. 57% పీసీ జనాభా ఉంటుందనేసి ముస్లిం లెక్క తేలకుండా హడావుడిగా స్థానిక సంస్థల ఎన్నికలకు పోవద్దని చెప్పారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవాలని, కానీ తమ మీద పడి ఏడవడం ఏంటని talasani srinivas yadav ప్రశ్నించిండు.